కమిషనర్ గారు వెంటనే జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలి. జాయింట్ మీటింగ్ వెంటనే ఏర్పాటు చేయాలి. వీధి విక్రయదారుల చట్ట ప్రకారంగా జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి సుదీర్ఘమైన ఎంక్వైరీ చేయాలి. ఫుడ్ కోర్టు వెంటనే అవినీతి జరిగిన దాని మీద వెంటనే క్లోజ్ చేసి అర్హులైన వాళ్ళకి ఇవ్వాలి. ఫుడ్ కోర్టులో జరిగిన అవినీతిని వెంటనే క్లోజ్ చేసి వెంటనే అర్హులైన వాళ్ళకి ఇవ్వాలి. వర్ధిల్లాలి వీధి విక్రయదారుల ఐక్యత, వర్ధిల్లాలి వీధి విక్రయదారుల ఐక్యత, వర్ధిల్లాలి వీధి విక్రయదారుల ఐక్యత, ఐక్యత, వర్ధిల్లాలి వీధి విక్రయదారుల ఐక్యత. నా పేరు రెడ్డి వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వీధి విక్రయదారుల కార్మిక ఫెడరేషన్ స్టేట్ జనరల్ సెక్రటరీగా ప్రధాన బాధ్యత వహిస్తున్నాను. అలాగే గతంలో రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు పర్యములుగా కట్టిన వీధి విక్రయదారుల సొమ్ము ఒక పర్యము నూట యాభై రూపాయల లెక్కని, రెండో పర్యము రెండు వందల రూపాయల లెక్కని కట్టిన నాలుగున్నర కోట్లు రూపాయలు సెలనా డబ్బు ఈ రోజు వరకు జీవీఎంసీ యంత్రాంగం ఏమైందో చెప్పట్లేదు. అట్లాగే అభివృద్ధి నిధులు వచ్చాయి, జోన్లు కట్టమని, అలాగే వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టమని అనేక విధంగా మెప్మా మెప్మా సెక్షన్కి అలాగే ఈ జీవీఎంసీకి సంవత్సరం సంవత్సరం ఎంక్వైరీ చేయమని సోషల్ ఎకనామికల్ సర్వే మీద కూడా వస్తున్నాయి. ఏ నిధులు కూడా ఇక్కడ జీవీఎంసీ యంత్రాంగం అవినీతి పాలు చేస్తుంది. అయ్యా, ప్రతి ఒక్క అధికారులు కూడా ఆనాడు జోన్ల కమిషనర్ ఫోన్ చోరు ఏదైతే ఇప్పుడు జోన్ ఫోర్గా ఉందో, ఇప్పుడు జోన్ ఫోర్గా ఉండి గతంలో జోన్ త్రీగా ఉన్నప్పుడు ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేశారు. ఫుడ్ కోర్టులో కూడా ఆనాడు ఒకప్పుడు ఈ బ్రిడ్జీలు కట్టేటప్పుడు కానీ రోడ్లు వెడల్పులో కానీ చాలామంది ఫుడ్ అమ్మే వాళ్ళు చాలామందిని తొలగించారు. ఆ తొలగించిన వాళ్ళ లిస్ట్ అంతా ఆనాడు జోన్ల కమిషనర్గా ఉన్న యాదవ్ శ్రీనివాసరావు గారికి మేము ఇచ్చి ఉన్నాం. ఇచ్చిన లిస్టుని తారుమారు చేసి ఫుడ్ కోర్టులో ఆయన లబ్ధిదారునికి ఆయన బినామీలన్నిటికీ ఇచ్చుకొని ఈ రోజు వరకు కొనసాగుతుంది. అది అది వెంటనే ఆపాలి, వెంటనైనా అర్హులైన వాళ్ళకి ఇవ్వాలి. ఆ యాదవ్ శ్రీనివాసరావు గారి మీద వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి వెంటనే అరెస్ట్ చేయాలనేది మెయిన్ డిమాండ్. రెండోది, గతంలో ఏదైతే హరినారాయణ గారి మీద ఇక్కడ కేసు అది ఉంది, ఆ కేసుని బయటికి రానివ్వకుండా మబ్బు పెట్టి ఈరోజు సీడీఎం దగ్గర నుంచి రెవెన్యూ కమిషనర్ వరకు ఎదిగి ఉన్నారు. ఆయన మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. రెండు, ఇక్కడ జాయింట్, మూడోది ఏదైతే ఉందో జాయింట్ మీటింగు వీధి విక్రయదారుల సంఘాల నుంచి జాయింట్ మీటింగ్ చేసి రెండు వేల పదమూడు నుంచి ఈ రోజు వరకు జరిగిన అవినీతి విధానాలు ఏదైతే ఫైళ్ళు తారుమారు చేశారో జీవీఎంసీ యంత్రాంగం దాని మీద జిల్లా కలెక్టర్ గారు, ఇప్పుడు కొత్తగా వచ్చిన కమిషనర్ గారు మొత్తం ఎనిమిది జోన్ల కమిషనర్లు ఈ ఒక వీధి విక్రయదారుల సంఘాలతో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని ఇప్పటికే నేడు హైకోర్టులో కేసు ఆల్రెడీ ఉంది. ఇది కానీ జరగకపోతే ఆనాడు నుంచి ఈనాడు వరకు వచ్చిన ఫైల్ ప్రతి ఒక్కరు కూడా రేపు విజిలెన్స్కి, ఏసీబీకి, డిపార్ట్మెంట్లకు అప్పు చెప్తూ ఏ అధికారి అయితే గతంలో మూడేళ్ళు శిక్ష పడి సై మేలుకున్నానని అనుకున్నాడో ఆ అధికారితో సైతం ఈ అధికారులతో సైతం రేపు వీళ్ళకి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని, లేదన్న పోర పోరాటం ఒకటి చట్టాన్ని ఆచరిస్తూ మేము చట్టాన్నితో చట్ట పోరాటం, రెండు వీధి పోరాటాలు కూడా చేయడానికి మేము వీధి విక్రయదారుల సంఘాలుగా మేము సిద్ధంగా ఉన్నామని ఈ విలేకరుల సమావేశంలో చెప్పడం జరుగుతుంది.